హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు సతీష్ టెక్నాలజీ యూట్యూబ్ ఛానల్. ఈ కెమెరా వచ్చేసి hikvision నుంచి ఫోర్ జీ పీటీ కెమెరా అనమాట. Smart hybrid light four G camera, అలాగే ఫోర్ మెగాపిక్సెల్ ఇది. దీని వీడియో అంటే ఎలా ఇన్స్టాల్ చేసాం, అలాగే వీడియో క్వాలిటీ డే ఎలా ఉంది, నైట్ ఎలా ఉందో కూడా ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. అలాగే ముందుగా కెమెరా అనేది ఒకసారి ఓపెన్ చేసి అసలు కంటెంట్ ఏముంది లోపల అనేది చూపిస్తాను మీకు, రండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది Hikvision sixty four G B memory card తీసుకున్నాం అనమాట. సో ప్యాకింగ్ ఈ విధంగా చేశారు. కెమెరా అనేది ఒకసారి తీసి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ప్యాక్ చేశారు. అలాగే స్క్రూస్ బాక్స్లో మనకి స్క్రూస్, అలా అడాప్టర్ ఒకటి ఇచ్చారనమాట. అలాగే ఇంకా మాన్యువల్ బుక్ బుక్ చాలా పెద్దగా ఇచ్చారు. సో మొత్తం అన్ని లాంగ్వేజ్లో ఉంటుంది అనుకుంటా ఇది. అలాగే స్టిక్కర్ ఒకటి ఇచ్చారనమాట ఈ బాక్స్లో అనేది. సో ఇంకా కెమెరా అనేది ఒకసారి చూపిస్తాను మీకు. కెమెరా ఇది ఫ్రెండ్స్, మనకి hikvision లోగో ఉంది, అలాగే అక్కడ స్పీకర్ అనేది ఉంది. బిల్డ్ క్వాలిటీ అది చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉందన్నమాట ఉందన్నమాట కెమెరా ఇది. ఇక్కడ సిమ్ కార్డు, మెమరీ కార్డు వేసుకోవడానికి ఇది ఇక్కడ ఇచ్చారు. సో ఈ విధంగా యాంటీనా అనేది ఒక ఒకటి ఇచ్చారనమాట. సో కెమెరా అనేది ఇక్కడ స్టిక్కర్ ఇచ్చారు, అంటే దాని మోడల్ నెంబరు అవన్నీ కూడా మనకి టాప్లో బాటంలో ఇచ్చారు. ఇది ఫోర్ మెగాపిక్సెల్ కెమెరా, ఇది స్మార్ట్ హైబ్రిడ్ లైట్. అంటే మనకి మీకు ఎవరైనా పర్సన్ వచ్చినప్పుడు లైట్ వెలుగుతుంది, లేదంటే ఐఆర్ మోడ్లోనే ఉంటుందన్నమాట. టూ వే రెండు ఆప్షన్స్ కూడా ఈ కెమెరాలో ఉంటాయి. ఇది మీకు ఫోర్ జీ సిమ్ కార్డుతోనూ పనిచేస్తుంది, అలాగే ల్యాన్ కేబుల్తో కూడా పనిచేస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను నేను మెమరీ కార్డు అలాగే సిమ్ కార్డు వేసి ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ స్క్రూస్ అనేవి రెండు స్క్రూస్ ఇచ్చారనమాట. ఆ స్క్రూస్ అనేది రెండు రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత ఇందులో ఫోర్ జీ సిమ్ కార్డు అలాగే మెమరీ కార్డు ఇన్స్టాల్ చేయొచ్చు. మెమరీ కార్డు మీరు అంటే బ్రాండెడ్ మెమరీ కార్డు వేసుకోవడం బెస్ట్ ఆప్షన్, లేదంటే రికార్డింగ్ అయినప్పుడు మీకు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. నేను అక్కడ సిమ్ కార్డు అలాగే మెమరీ కార్డు అనేది ఇన్సర్ట్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మీరు సిమ్ కార్డు కాకుండా మీ ఇంట్లో వైఫై ఉందనుకోండి, అంటే ఇప్పుడు మీరు సిమ్తో తీసుకున్నారు, ఫ్యూచర్లో ఎప్పుడైనా వైఫై ఎంచుకున్నారు అనుకోండి, అప్పుడు వైఫైతో కూడా పనిచేస్తుంది అనమాట ఇది. కాకపోతే ల్యాన్ కేబుల్ ద్వారా ఇవ్వాలి, అంటే ఇంటర్నెట్ రౌటర్ ఉంటుంది కదా, అటు రౌటర్ నుంచి ఒక కేబుల్ వేసుకుని మనకి ఈ కెమెరాకి కనెక్ట్ చేసుకుంటే కెమెరా మీకు సిమ్ లేకపోయినా కెమెరా అనేది ఆన్లైన్కి వస్తుందన్నమాట. అంటే వర్కింగ్ వర్కింగ్ అవుతుంది కెమెరా అనేది. సో ఈ విధంగా మీరు సిమ్ కార్డు అలా మెమరీ కార్డు వేసుకున్న తర్వాత రీసెట్ బటన్ రీసెట్ ఉంటుందన్నమాట కెమెరాకి. రీసెట్ చేసిన తర్వాత మాత్రమే కెమెరా యాక్టివేషన్ అవుతుంది, లేదంటే కెమెరా యాక్టివేషన్ అవ్వదు. పవర్ ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ సిమ్ కార్డు మెమరీ కార్డు వేస్తాం కదా మనం, అక్కడే రీసెట్ బటన్ ఉంటుంది. మీరు ఆ రీసెట్ బటన్ అనేది ఇక్కడ చూసారా ఫ్రెండ్స్. సో ఈ రీసెట్ బటన్ అనేది మీరు క్లిక్ చేసి పట్టుకోండి. ఒక టూ త్రీ సెకండ్స్ పట్టుకుంటే అది ఆటోమేటిక్గా కెమెరా యాక్టివేషన్ అని చెప్పేసి ఒక వాయిస్ వినిపిస్తుంది మీకు. కెమెరా యాక్టివేషన్ అయిన అయిన తర్వాత మీరు hikvision మొబైల్ యాప్ ఉంటుంది కదా, హై కనెక్ట్ అని, So ఇప్పుడు చూడండి, మేము ల్యాన్ కేబుల్తో కూడా ఒక వేరే కెమెరా వేసాం. ఇలా రెండు కెమెరాలు ఆల్రెడీ ఒకే వీక్లో రెండు కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగిందనమాట. ఇది ల్యాన్ కేబుల్తో ఒకటి, అలాగే ఇంకో కెమెరా వచ్చేసి ఫోర్ జీ సిమ్ కార్డుతో వేసాం. సో ఈ ఫుటేజ్ మీకు డే ఎలా ఉంది, నైట్ ఎలా ఉందో కూడా మీకు నేను వీడియో లాస్ట్లో పెడతాను చూడండి. ఇది క్వాలిటీ ఫోర్ మెగాపిక్సెల్గా చాలా క్వాలిటీగా ఉంది, వాయిస్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఎవరైనా ఫోర్ జీ కెమెరా కోసం చూస్తుంటే ఈ కెమెరా అనేది బెస్ట్ ఆప్షనే. అలాగే ఈ కెమెరా మనకి అప్లికేషన్ వచ్చేసి అంటే యాప్ వచ్చేసి హిక్ కనెక్ట్ అనమాట. అంటే హైక్ కనెక్ట్ అంటే మన hikvision డీవీఆర్ అని యాడ్ చేస్తాం కదా, అందులోనే ఈ కెమెరా అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఎప్పుడైతే నెట్ కనెక్ట్ అయిందో మనకి గ్రీన్ లైట్ ఇలా బ్లింక్ అవుతూ ఉంటుంది. ఈ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి మేము ఈ విధంగా సీలింగ్కి ఈ విధంగా ఇన్స్టాల్ చేసి కెమెరా అనేది ఇక్కడ ఒక హౌస్కి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు హైక్ కనెక్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్టర్ అయిపోండి. అకౌంట్ ఉంటే ఓకే, అకౌంట్ లేకపోతే మీరు కింద రిజిస్టర్ అని ఉంటుంది. రిజిస్టర్ అయిపోయిన తర్వాత పైన మీకు స్కాన్ క్యూఆర్ కోడ్ వస్తుంది అనమాట. ప్లస్ సింబల్ క్లిక్ చేయగానే స్కాన్ క్యూఆర్ కోడ్ వచ్చిన తర్వాత కెమెరా టాప్లో ఒక బార్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేయండి. స్కాన్ చేయగానే మీకు ఆటోమేటిక్గా కెమెరా అనేది ఈ విధంగా వస్తుంది, యాడ్ అని. సో కెమెరా మోడల్ నెంబర్ వచ్చేసి యాడ్ యాడ్ అని వస్తుంది అనమాట. యాడ్ మీద క్లిక్ చేయండి. యాడ్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కెమెరా యాడ్ కంప్లీట్ అని వస్తుంది. తర్వాత మీకు వీడియో అనేది డిస్ప్లే అవుతుంది. ఇది వచ్చేసి డే టైం డే టైం ఇది నైట్ టైం కూడా మీకు నెక్స్ట్ ఉంటుంది చూడండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమండి. సబ్స్క్రైబ్ చేయకపోతే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.